నమస్తే, welcome to four sides T V bulletin కు స్వాగతం. ముందుగా headlines. అందిన సిట్ నివేదిక, కొత్త FIR లు నమోదుకు రంగం సిద్ధం. అల్లర్లకు అంతు, లిక్కర్ స్కామ్లో ఛార్జిషీట్ విచారణకు పరిశీలన. పదివేల ఎకరాల్లో కొత్త వంగడాలు, బుర్రిలంక నర్సరీ రైతు ప్రయోగం. ఆగ్రాలో IT దాడులు, దేశవ్యాప్త సంచలనం. ఈ నెల పదమూడున ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల రోజు అనంతరం చోటు చేసుకున్న హింసాత్మక ఘటనల బాధ్యులు కావడంతో సస్పెండ్ అయిన అధికారుల స్థానంలో కొత్త వారికి పోస్టింగ్లు వచ్చాయి. నర్సారావుపేట డీఎస్పీగా ఎం సుధాకర్రావు, గురజాల డీఎస్పీగా సిహెచ్ శ్రీనివాసరావు, తిరుపతి డీఎస్పీగా కె రవి మనోహర్చారి, తాడిపత్రి డీఎస్పీగా కె జనార్దన్ నాయుడు, తిరుపతి ఎస్పీగా ఎం వెంకటాద్రి, పల్నాడు స్పెషల్ బ్రాంచ్ సీఐలుగా బి సురేష్ బాబు, you Shobhan బాబులు, కారంపూడి ఎస్ఐగా కె అమీర్, నాగార్జున సాగర్ ఎస్ఐగా ఎం పట్టాభి, తిరుపతి ఎస్పీ ఇన్స్పెక్టర్గా ఏ విశ్వనాథ్, అలిపిరి సిఐగా ఎం రామారావు, తాడిపత్రి సిఐగా పి నాగేంద్ర ప్రసాద్లు నియామకమయ్యారు. ఈ అధికారులు అందరినీ తక్షణమే విధుల్లో చేరేలా ఉత్తర్వులు ఇవ్వాలంటూ డీజీపీకి ఎన్నికల కమిషన్ ఆదేశాలు జారీ చేసింది. ఇటీవల ఆగ్రాలోని ముగ్గురు బూట్ల వ్యాపారుల నివాస ప్రాంగణాల్లో నిర్వహించిన IT సోదాలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. రెండు రోజుల క్రితం నిర్వహించిన సోదాల్లో పెద్ద మొత్తంలో నగదు పట్టుబడిందని IT అధికారులు వెల్లడించారు. ఆగ్రాలోని ఓ షూ వ్యాపారికి సంబంధించిన నివాస ప్రాంగణంలో సుమారు అరవై కోట్ల విలువైన నగదును స్వాధీనం చేసుకున్నామని IT అధికారులు తెలిపారు. ఇటీవల ఆగ్రాలోని ముగ్గురు బూట్ల వ్యాపారుల నివాస ప్రాంగణాల్లో నిర్వహించిన IT సోదాలు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. రెండు రోజుల క్రితం నిర్వహించిన సోదాల్లో పెద్ద మొత్తంలో నగదు పట్టుబడిందని IT అధికారులు వెల్లడించారు. ఆగ్రాలోని ఓ షూ వ్యాపారికి సంబంధించిన నివాస ప్రాంగణంలో సుమారు అరవై కోట్ల విలువైన నగదును స్వాధీనం చేసుకున్నామని IT అధికారులు తెలిపారు. ఢిల్లీ మద్యం కేసులో కవిత సహా నలుగురిపై ఈడీ దాఖలు చేసిన ఛార్జిషీట్పై రౌస్ ఎవెన్యూ కోర్టులో వాదనలు విన్నారు. కోర్టుకు సమర్పించిన ఛార్జిషీట్లో ఐదుగురు నిందితుల పాత్రలపై ఆధారాలతో సహా వివరాలను పొందుపరిచామని కోర్టుకు వివరించారు ఈడీ న్యాయవాదులు. ఐదుగురు నిందితుల్లో కవిత, దామోదర్, ప్రిన్స్ కుమార్, అరవింద్ సింగ్, చరణ్ ప్రీత్లపై ఏడో సప్లిమెంటరీ ఛార్జిషీట్ దాఖలు చేసినట్లు కోర్టుకు తెలిపారు ఈడీ అధికారులు. ఇక ఛార్జిషీట్ను పరిగణలోకి తీసుకునే అంశంపై విచారణ మంగళవారం మధ్యాహ్నం రెండు గంటలకు వాయిదా వేశారు.
కాంగ్రెస్ అరచేతిలో వైకుంఠం చూపించి అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో నిర్వహించిన పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఆయన మాట్లాడారు. ఆరు గ్యారంటీల పేరుతో కాంగ్రెస్ మోసం చేసిందన్నారు. ఈ ప్రభుత్వ పాలన గురించి ఆరు నెలల్లోనే ప్రజలకు అర్థమైందని తెలిపారు. బీఆర్ఎస్ హయాంలో రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేసినట్లు చెప్పారు. ప్రైవేటు రంగంలో ఇరవై నాలుగు లక్షల ఉద్యోగాల కల్పనకు కృషి చేసినట్లు వివరించారు.
రెండు లక్షల ఉద్యోగాల హామీని ఇవాళ మళ్ళొక్కసారి మిమ్మల్ని పిచ్చోళ్ళం చేయడానికి నోటికొచ్చిన వాగుడు వాగుతా ఉన్నాడు. వాస్తవం ఏంటి అంటే ఆ ముప్పై వేల ఉద్యోగాల నియామకాలన్నీ జరిగింది కేసీఆర్ గారి ప్రభుత్వంలో. కేవలం కాగితాలు ఇచ్చింది రేవంత్ రెడ్డి గారు మాత్రమే అనే మాట నేను గుర్తు చేస్తా ఉన్నాను. అందుకే నేను చెప్పేది, ఈ ముఖ్యమంత్రి గారికి బుద్ధి చెప్పాలంటే ఆయన ఇచ్చిన మాట రెండు లక్షల ఉద్యోగాల హామీ నెరవేరాలి అంటే ఆ రెండు లక్షల ఉద్యోగాలు ఈ సంవత్సరం లోపలనే భర్తీ చేయాలనే ఒక ఒత్తిడి ఆయన మీద ఉండాలంటే దమ్మున్న ఏనుగుల రాకేష్ రెడ్డిని గెలిపించండి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా గెలిపిస్తే శాసన మండలిలో రేపటి రోజున గల్లా పట్టుకుని అడుగుతాడు, ఏమైంది నీ రెండు లక్షల ఉద్యోగాల హామీ అని చెప్పి ఇల్లెందు గ్రాడ్యుయేట్ల తరపున మీ తరపున గొంతు విప్పి అడిగే సత్తా ఉన్న నాయకుడు రాకేష్ గురించి కూడా ఒక రెండు విషయాలు మీకు నేను చెప్పాలి. రాకేష్ రెడ్డి ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన బిడ్డ. వరంగల్ జిల్లా వంగా పహాడ్ అనే గ్రామంలో వాళ్ళ నాన్నగారు ఒక రైతు. రైతు కుటుంబంలో పుట్టి తాను పెద్ద స్థితిమంతుడు కాదు, ఐశ్వర్యం ఆగర్భ శ్రీమంతుడు కాదు, కానీ చదువుకున్నాడు. మీలాగానే బ్రహ్మాండంగా చదువుకున్నాడు. చదువుకొని మంచి మార్కులు ఇంటర్మీడియట్ లో సంపాదించుకుంటే బిట్స్ పిలానీలో సీట్ సాధించిండు. ఏ పైరవి లేకుండా ఏం లేకుండా మార్కులు వచ్చినాయి కాబట్టి బిట్స్ పిలానీకి పోయిండు. బిట్స్ పిలానీలో ఇంజనీరింగ్ తో పాటు ఎంఎస్ కూడా అక్కడే కంప్లీట్ చేసి గోల్డ్ మెడల్ సాధించిన బ్రహ్మాండమైన అభ్యర్థి ఇవాళ రాకేష్ రెడ్డి గారు. గోల్డ్ మెడల్ వచ్చింది, బ్రహ్మాండంగా బీటెక్ ఎంఎస్ అయిపోయింది. ఆ తర్వాత వాళ్ళ కుటుంబం సలహా ఇస్తే అమెరికా పోయిండు. ఏడు సంవత్సరాల పాటు అక్కడ IT ఉద్యోగం కూడా చేసిండు. కానీ అక్కడ లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకున్నా దాంతో ఆయనకి ఆనందం రాలేదు, సంతృప్తి రాలేదు. నేను వాపస్ పోతా, మా తెలంగాణ కోసం కొట్లాడతా అని చెప్పి పది పన్నెండేళ్ల కిందట తెలంగాణకు తిరిగి వచ్చి ఆనాటి నుంచి రెండు వేల పన్నెండు పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా భారతీయ జనతా పార్టీలో ఒక నాయకుడిగా పనిచేసిండు. అప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఆనాడు కూడా పోరాటం చేసిండు. ఆనాడు టీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే కొట్లాడిండు, పోరాటం చేసిండు. మొన్న మనం ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మన పార్టీలోకి వచ్చిండు. వచ్చి మళ్ళీ ఏం చెప్పిండు, అన్న కష్టకాలంలో నడిచి వచ్చిన వాడే నాయకుడన్నా, నేను ఈ రోజు మీతో ఉంటా, నేను మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా అని చెప్పి ఈ రోజు.
పల్నాడు జిల్లాలో కౌంటింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే అక్కడ స్ట్రాంగ్ రూమ్లలో ఈవీఎంలను భద్రపరిచారు. కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. ఇక కౌంటింగ్ రోజు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు చేపడతామన్నారు. అన్ని పోలింగ్ స్టేషన్లలో సజావుగా ఎన్నికలు జరిగాయి. కొన్ని చోట్ల మాత్రమే సంఘటనలు ఎదుర్కోవాల్సి వచ్చిందన్నారు. ఇప్పటి వరకు పలువురిపై కేసులు నమోదు చేశామన్నారు.
నే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్గా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది. కొంచెం ప్రత్యేకమైన కండిషన్స్లో ఇక్కడ రావడం మీ అందరికీ తెలిసిన విషయమే. ఎప్పుడు లేని విధంగా జనరల్గా ఎలక్షన్ కమిషన్ ద్వారా కలెక్టర్స్, ఎస్పీలు మారడం, పోల్ తర్వాత జరగడం చాలా చాలా తక్కువ ఉంటుంది. బట్ మన జిల్లాలో ఈ poll violence, poll post poll violence కొంచెం ఎక్కువ జరగడం వల్ల ఎలక్షన్ కమిషన్ కొంచెం సీరియస్గా తీసుకొని నాకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. సో దాని మేరకు మనకి ఉన్నటువంటి ప్రత్యేకమైన పని ఇప్పుడు కౌంటింగ్ సజావుగా నిర్వహించడము, పీస్ఫుల్గా కౌంటింగ్ పూర్తి చేయడము, కౌంటింగ్ తర్వాత కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడము, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్, పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కలిసి ఈ పని చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఒక సరదాగా ఒక విషయం చెప్పాలంటే, గతంలో కూడా నేను గుంటూరు జిల్లాలో, ఉమ్మడి గుంటూరు జిల్లాలో పని చేసి ఉన్నాను. అప్పుడు కూడా గుంటూరు మున్సిపల్ కమిషనర్గా వచ్చినప్పుడు ప్రత్యేకమైన కండిషన్స్లోనే రావడం జరిగింది. కొంతమంది మీ విలేకరులలో కూడా పాత వాళ్ళు ఉంటే టూ థౌజండ్ ఎయిటీన్లో డైరియా వలన గుంటూరు టౌన్లో కొన్ని ఇది జరిగినప్పుడు తాత్కాలికంగా అప్పుడు ఉన్న గవర్నమెంట్ నాకు జాయింట్ కలెక్టర్ విజయనగరం నుంచి గుంటూరు కమిషనర్గా పోస్ట్ చేయడం జరిగింది. సో అప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్ ఉండేవి. ఇప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్లో గుంటూరు రావడం జరిగింది. సో ఒక సామ్యం ఈ రెండు ఘటనలు ఉంది. ఇప్పుడు నేను ఇంతకుముందు జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ దగ్గర నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ పరంగా మన జిల్లాలో దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లో చాలా చక్కగా పోలింగ్ జరిగింది. కొన్ని లొకేషన్స్లో సంఘటనలు జరిగాయి, చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్. ఈ చిన్న లొకేషన్ కొన్ని ట్వంటీ సెవెన్ కేసెస్ వలన మొత్తం జిల్లాలో జరిగిన మంచి ఎలక్షన్ ప్రాసెస్కి ఒక చెడ్డ పేరు అనవసరంగా రావడం జరిగింది. అది చాలా చాలా దురదృష్టకరం. సో కనీసం ఇప్పుడు కౌంటింగ్ టైంలో మన జిల్లాకి మళ్ళీ చెడ్డ పేరు రాకుండా పని చేయాలని మన అందరూ కూడా, not only district administration staff మాత్రమే కాకుండా ఇప్పుడు మీడియా మిత్రులు కూడా మీ ద్వారా ప్రజలు, అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అందరికీ కూడా నేను చేసింది అప్పీల్ అంటే, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన జిల్లాకి ఒక చెడ్డ పేరు వచ్చేయడానికి మనం అందరూ కూడా కారణం. ఒకరు ఎవరు ఒక్కరి మీద మనం ఇది పడడానికి లేదు. కనీసం కౌంటింగ్ టైంలో అది జరగకుండా మనం అందరూ కూడా చూసుకుంటాము. దాంట్లో అందరూ సహకరించాలి. దాంట్లో అందరూ కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక పెద్ద ఇది ఒక పర్వం, దాంట్లో భాగస్వామ్యమై కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను.
విజయవాడ సిపిఎం నేత సిహెచ్ బాబురావు మరికొందరు పార్టీ నాయకులు పర్యటించారు. ఎన్నికల్లో సహకరించిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల కోడ్ పేరుతో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు, ప్రజా సమస్యలు పరిష్కరించకుండా నిలిపివేశారని అన్నారు.
ధన రాజకీయాలు నడిపారు. అది ఓట్ల రాజకీయం కాదు, నోట్ల రాజకీయం, కోట్ల రాజకీయం లాగా మార్చేశారు. ప్రజల మీద విశ్వాసం లేక, ప్రజల ఓట్లు పొందుతామనే ధైర్యం లేక డబ్బు మీద ఆధారపడేటువంటి పార్టీలు ఇవి. దీనికి భిన్నంగా సిపిఎం ఇండియా వేదిక మద్దతుతో విధానాలు, ఎజెండా, ప్రజా సమస్యలు, మేము చేసిన కృషి, పోరాటాలు, వీటి ఆధారంగా జనం ముందున్నాం. అందుకే ఎన్నికల అనంతరం కూడా చాలామంది చూస్తున్నాం, అధికార ప్రతిపక్ష నేతలు పెద్ద పెద్ద వాళ్ళు విదేశాల్లో విహారయాత్రలు చేస్తున్నారో లేకపోతే ఏంటో తెలియదు, సరే అది వాళ్ళ ఇష్టం. కానీ ప్రజా సమస్యలు మాత్రం గాలికి వదిలేశారు. రాష్ట్రంలో ఒకవైపున హింస చెలరేగిపోతూ ఉంది, ఎన్నికల్లో అక్రమాలు చెలరేగిపోయినాయి, మరొక వైపు ప్రజా సమస్యలను పట్టించుకునే నాదులు లేదు పైనుండి కింద వరకు. ఎన్నికల్లో ఎన్నికల కోడ్ అని చెప్పారు. అత్యవసర పనులు చేయడానికి ఎన్నికల కోడ్తో సంబంధం ఏమీ లేదు. అవి నిరంతరం పనులు జరగాల్సిందే. ఎన్నికల కోడ్ వచ్చిందని కరెంటు బిల్లు ఆపారా? ఎన్నికల కోడ్ వచ్చిందని ఇంటి పన్ను కట్టించుకోవడం ఆపుతున్నారా? ఎన్నికల కోడ్ ఉందని ప్రభుత్వం ఏ పన్ను వసూళ్ళు ఆపారు? పనులు చేయటాన్ని ఎందుకు ఆపాలి? అందుకే కూడా.
తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్లో కొత్త కొత్త వంగడాలను సృష్టిస్తున్నారు రైతన్నలు. కడియం మండలంలో సుమారు పదివేల ఎకరాల్లో విస్తరించిన నర్సరీలో ప్రకృతిలో ఎక్కడా చూడని కొత్త మొక్కలకు ప్రాణం పోస్తున్నారు. తమదైన శైలిలో కొత్త వంగడాలు సృష్టించిన ప్రపంచ దేశాలను ఆకర్షిస్తున్నారు. నాలుగేళ్ల క్రితం థాయిలాండ్ దేశం నుండి నేరేడు, మామిడి, జామ, సపోటా, నిమ్మ మొక్కలను దిగుమతి చేసుకుని అప్పటి నుండి ఆ మొక్కలపై పలు రకాల ప్రయోగాలు చేస్తూ కొత్త వంగడాలను సృష్టించారు. వీటిలో నేరేడు, మామిడి, జామ, సపోటా, వాటర్ యాపిల్ మొక్కల రూపకల్పనలో విశిష్టతను సాధించారు. బుర్రిలంకలో గల సప్తగిరి నర్సరీ రైతు కుప్పాల దుర్గారావు కొత్త వంగడాలు సృష్టిస్తూ ఔరా అనిపిస్తున్నారు.
ఫిలిప్పీన్స్ కంట్రీదండి ఇది. బై బర్త్ వచ్చి మనం ఇప్పుడు ఎనిమిది సంవత్సరాల క్రితం తెచ్చండి. తల్లి చెట్లు పెంచాం. తల్లి చెట్లు పెంచండి. ఇప్పుడు అంట్లు కట్టండి రైతులకి, ఫామ్ హౌస్లకి, ఈ మిద్దె గార్డెన్లకి అందజేస్తున్నాం అనమాట అండి. వీటి ద్వారా ఈ వయసు నుంచి కాయలు వస్తాయండి దీనికి. కానీ కొంచెం చెట్టు పెంచుకుంటాం మనకి మంచిదనమాట అండి. బాగా కొంచెం రెండేళ్ళు మూడేళ్ళు వయసు వచ్చేదాకా చెట్టు పెంచుకుంటే అండి బాగా తయారవుతాయండి. కాపు కాసి లక్షణాలు అయితే ఇలాగ ఈ దశ నుంచి కూడా కాస్తాయి అనమాట అండి. ప్రజెంట్ మన దగ్గర దేశవాళీ రకాల నిమ్మలు కాకుండా అండి, ఇది హైబ్రిడ్ వెరైటీ అండి. ఇది థాయిలాండ్ నుంచి మనం ఇంపోర్ట్ చేసుకున్న రకం. ఇది కూడా థాయిలెమన్ అండి. ఇప్పటికే చాలా మందికి మనం మొక్కలు ఇచ్చాం, కొన్ని తోటలు కూడా వేయించామండి. మంచి రకం, చిన్న వయసు నుంచి ఎక్కువ కాయలు కాసే రకం అండి. పైగానేమో మన కాయ నిలవ సామర్థ్యం ఎక్కువ అండి.
తోటలు కూడా చాలా బాగుంటుంది. ఇంటి దగ్గర పెంచుకుంటాకైతే ఇంకా మరీ బెస్ట్ అనమాట అండి. ఒక చెట్టుకు వచ్చండి రామారామి వంద నుంచి నూట యాభై కాయలు సంవత్సరానికి రెండు కాపులు కాద్దండి. ఆరు నెలలకు కాపు వస్తుంది. ప్రతి ఆరు నెలలకి వంద కాయలు కాయించుకోవచ్చండి నాలుగేళ్ళు తోట పెంచుకుంటే. ఈ ఎగ్ వైట్ వాటర్ యాపిల్ అండి, వాటర్ యాపిల్లో ప్రజెంట్ లేటెస్ట్ అండి. ఇది జస్ట్ లైక్ కోడిగుడ్డులా ఉంటాయన్నమాట అండి. కోడిగుడ్డు అంత వైట్ ఉంటుందండి. ఇది కూడా సీడ్లెస్, చాలా స్వీట్నెస్ బాగుంటుందండి. ఇది ఇది ప్రజెంట్ లేటెస్ట్ అండి. ఇటువంటి రకాలు ఇంకా రాబోయే రోజుల్లో ఎప్పుడైనా సరే అండి, ఒక మొక్కను మీరు ప్లాంటేషన్ చేసినప్పుడు మూడేళ్ళు పెంచుకోవాలండి మొక్కనే.
ఓకే.
మూడేళ్ళు పెంచుకున్న తర్వాతే కాయలు కాసించాలండి. ఇప్పుడు ఈ చెట్టు వయసు వచ్చండి దాదాపు ఐదో సంవత్సరం అండి. ఇది లాక్డౌన్కి ముందు తెచ్చామండి ఇవి. కాదండి, తైవాన్ వెరైటీ అండి. ఇది వెరైటీ వచ్చి తైవాన్ అండి, బైబర్ట్. మనం కలెక్ట్ చేసుకునేది మాత్రం థాయిలాండ్ నుంచే కలెక్ట్ చేసుకుంటాం అనమాట అండి ఇవన్నీ కూడా. కాకపోతే దీనికి చేయాల్సిన పనులు ఒకటే, కాయ బేబీ స్టేజ్లో ఇంత చిన్న స్టేజ్లో ఉండగా కవర్ కట్టుకుంటే సరిపోద్దండి. కవర్ కట్టడం వల్ల కాయ సైజు, కాయ గ్లామరు చాలా అందంగా తయారవుద్దండి. అంతకు మించి ఫెర్టిలైజర్స్ కానీ పెస్టిసైడ్స్ కానీ ఏమీ ఒక్కలేదండి దీనికి. ఎటువంటి రసాయనాలు జల్లకుండా పండి పంటలో ఇదో పంట అండి. నేరేడు పంట ఒకటి, ఇదొకటి, రెండు కూడా మనం ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడకుండా పండించుకోవచ్చండి. ఇది సర్ ఆర్థర్ కాటన్ నేరేడు అండి. యాక్చువల్లీ నేరేడు చెట్టు వచ్చండి ఫిలిప్పీన్స్ కంట్రీ ఇది. ఫిలిప్పీన్స్ నుంచి థాయిలాండ్ ఫార్మర్స్ తెచ్చుకుంటే అక్కడ నుంచి మనం తెచ్చుకుని మన కడియపులంక నర్సరీలో మనం డెవలప్ చేసాం అనమాట. మన నర్సరీలోను పండు చాలా స్వీట్గా ఉంటుందండి. హెవీ సైజు, బిగ్ సైజు వద్దండి కాయ మీకు. ఒక్క పండు మీకు ఇరవై గ్రాముల నుంచి ఇరవై ఐదు గ్రాముల వరకు కూడా మీకు సైజు వద్దనమాట అండి. ఇది ఇది పొట్టి రకం చెట్టు, ప్రతి ఇంటికాడ ప్రతి పొలంలోనూ ప్రతి రైతుకి కూడా ఉపయోగపడే చెట్టు అండి. మన ఇంట్లో చిన్నపిల్లలు సైతం కోసుకుంటే చేతికి అందిలా ఉంటాయన్నమాట అండి. ఇక మీరు చూడండి ఒకసారి ఈ కొమ్మలు ఎలా కాసినాయి కాయలు. ఈ సర్ ఆర్థర్ కాటన్ తెచ్చి పెంచి కాయలు గాయించి మొక్కలు కట్టి తయారు చేసినందుకు చాలా ఆనందంగా ఉందండి. కాటన్ దొరగారి మీద ఉన్న అభిమానం, ఎందుకంటే కాటన్ దొరగారు మా గోదావరి జిల్లాలకు చేసిన సేవ గుర్తుగా ఈ మొక్కకి ఆ పేరు పెట్టుకోవడం జరిగిందనమాట అండి. ఆ కాటన్ దొరగారు మాకు ఎనలేని ఉపకారం చేశారు.
ఓకే.
ఆ కాటన్ దొరగారి మీద అభిమానంతో అండి ఈ నేరేడు చెట్టుకి సర్ ఆర్థర్ కాటన్ నేరేడు అని చెప్పి మనం నామకరణం చేసుకునండి. మా ప్రెసిడెంట్ గారు పెట్టారండి.
ఖమ్మం, కొత్తగూడెం, సింగరేణి, ప్రకాశం స్టేడియంలో వాకర్స్ను కలిశారు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డి. వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను గెలిపించాలని ప్రజలను కోరారు. తనను గెలిపిస్తే నిరుద్యోగులు ప్రజల తరపున మండలిలో ప్రశ్నిస్తామని అన్నారు. కాంగ్రెస్ ఎన్నో హామీలిచ్చి వాటన్నింటినీ అటకెక్కించారని విమర్శించారు.
తప్ప మోసగాళ్ళను పంపరు. కాంగ్రెస్ ప్రభుత్వం అనేక హామీలు, నిరుద్యోగ భృతి అన్నారు, జాబ్ క్యాలెండర్ అన్నారు, నోటిఫికేషన్స్ అన్నారు, మెగా డిఎస్సి అన్నారు, ఎటువంటి రుసుము లేకుండా పరీక్షలు నిర్వహిస్తామన్నారు, డిఏలు అన్నారు, పిఆర్సి అన్నారు. ఈ రకంగా ఎన్నో హామీలు ఇస్తే విద్యావంతులు, ముఖ్యంగా నిరుద్యోగులు ఎంతో ఆశపడి ఓట్లు వేస్తే ఐదు నెలలు గడిచినా కూడా ఇప్పటివరకు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు.
ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నప్పుడు ప్రతిపక్షాన్ని కూడా బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది ఉంటుంది ఒక ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక బలమైనటువంటి ఒక ప్రతిపక్షం కూడా ఉన్నప్పుడే ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి ఆ దిశగా ఈరోజు ప్రజలు తప్పకుండా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మాకు ఓటేస్తే ఈ అన్ని హామీల మీద ప్రజల పక్షాన, తెలంగాణ పక్షాన, తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన మేము ప్రశ్నిస్తాం, మేము పోరాటం చేస్తాం. ప్రభుత్వం మడ మెడలు వంచైనా కూడా ప్రజలకు న్యాయం చేస్తాం. కానీ అదే మీరు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి ఓటేస్తే ఆయన మీ పక్షాన ప్రశ్నించగలుగుతాడా అని అడుగుతున్నాం. ప్రశ్న వేసి కాంగ్రెస్ పార్టీలో నిలువగలుగుతా గలుగుతాడా అని అడుగుతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడుగా ఉన్నా లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడుగా ఉన్నా, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడుగా ఉన్నా లేకపోతే ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి వ్యక్తిగా ఉన్నా ఒకసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. ప్రశ్నించే తత్వము తెలంగాణ నేల మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తిలో ఉంటుంది. కానీ ఆ ప్రశ్న ప్రజల కోసమై ఉండాలి తప్ప ఆ ప్రశ్న పైసల కోసమై ఉండకూడదు. మన పోరాటం ఒక పరిష్కారం కోసమై ఉండాలి తప్ప మన పోరాటం పైత్యం కోసం ఉండకూడదు. మన ఆరాటం ఒక ఆశయం కోసం ఉండాలి తప్ప మన ఆరాటం ఆదాయం కోసం ఉండకూడదు. మన మాట ఒక విజన్ కోసం ఉండాలి తప్ప మన మాట ఒక వ్యూస్ కోసం ఉండదు ఉండకూడదు. ఫేస్బుక్లో, యూట్యూబ్లో లైక్ల కోసమో, కామెంట్ల కోసమో, షేర్ల కోసమో రాజకీయాలు చేసేటువంటి నాయకుడు కాదు మనకు కావాల్సింది. మనకు ప్రజల కష్ట సుఖాల్లో కష్ట సుఖాలను షేర్ చేసుకుంటూ వాళ్ళ అభిమానాన్ని చూడని తెలంగాణను ముందు తీసుకెళ్లేటువంటి నాయకులు కావాలి. కాబట్టి తేడా చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి పార్టీలతో పాటు అభ్యర్థులను కూడా బేరీజు వేయాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నేను చాలా సందర్భాల్లో యువత రాజకీయాలకు రావాలనుకుంటాం, విద్యావంతులు రాజకీయాలకు రావాలనుకుంటున్నాం. ఆ అన్ని క్యారెక్టరిస్టిక్స్ నాలో ఉన్నాయి. కాబట్టి నాలాంటివన్నీ గెలిపిస్తే తప్పకుండా ఒక పోరాటం చేసి ప్రజలకు న్యాయం చేసేటువంటి పద్ధతిలో మేము ముందుకెళ్తాం. నిజాయితీగా పోరాడతాము, ఏమీ ఆశించకుండా పోరాడతాము. నిన్న కూడా చెప్పిన, ఎమ్మెల్సీగా నువ్వు ఇప్పుడు ప్రజలకు ఏమి ఇస్తావంటే నేను అక్రమంగా సంపాదించిన డబ్బు నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. కాబట్టి నేను ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత నాకు వచ్చేటువంటి ఆ గౌరవ వేతన ప్రతి రూపాయి కూడా విద్యార్థి నిరుద్యోగ సహాయ నిధికి అందజేస్తా. పేద నిరుద్యోగ విద్యార్థులకు వాళ్ళకు పుస్తకాలు కొనడానికి కానీ, వాళ్ళ కోచింగ్ సెంటర్లో ఫీజులు కట్టడానికి కానీ దానికి.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీకి పట్టభద్రులపై ప్రేమ లేకపోవడంతో ఈ ఉప ఎన్నికలు వచ్చాయన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందన్నారు. పట్టభద్రుల ఆకాంక్షను నెరవేర్చేందుకు కృషి చేస్తున్నట్లు తీన్మార్ మల్లన్న వెల్లడించారు.
ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, ఈ ఎన్నికలో ప్రచారంలో భాగంగా ఇవాళ ఖమ్మం జిల్లాలో పర్యటిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి పట్టభద్రుల ఓట్లు అభ్యర్థించడం కోసం వారు ఉన్నటువంటి లైబ్రరీలు, ఇతర కోచింగ్ సెంటర్లను సందర్శిస్తూ ఉన్నాం. పట్టభద్రుల నుంచి అనూహ్యమైనటువంటి స్పందన ఈసారి ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న పోయినసారంటే పొరపాటు జరిగింది, ఈసారి ఆ పొరపాటు జరగనివ్వం, మా ప్రతినిధిగా మీరు ఉండాలి అనేటువంటి ఆకాంక్షను వాళ్ళు వెలబిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకు కూడా మేము హామీ ఇస్తూ ఉన్నాం. మీరు ఏ ఆశయాలతోటైతే రేపొద్దున కాంగ్రెస్ పార్టీని ఆదరించాలనుకుంటున్నారో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా టంచనగా అమలు చేయించి ఈ పట్టభద్రులకు న్యాయం చేసే విధంగా మా వంతు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడ ముఖ్యంగా అన్నగారు చెప్పినట్టుగా ఈ ఉప ఎన్నికను సృష్టించిందే T R S party alias B R S party. మాకు పట్టభద్రులతోని సంబంధమే లేదని వెళ్ళిపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ ఇవాళ మా ప్రతినిధి వస్తూ ఉండు, మళ్ళీ ఆయన కోటేయమని వస్తూ ఉంటే ఏ మొహం పెట్టుకొని వాళ్ళు ఇవాళ పట్టభద్రుల ఓటు అడుగుతారని చెప్పని అడుగుతా ఉన్నాం. ఓవైపు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారి అభ్యర్థి ఓవైపు, ఇంకోవైపు ఏమో జీవో ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి త్రీ వన్ సెవెన్ జీవోలు తీసుకొచ్చి ఈ పేద వర్గాల ప్రజల కంట కన్నీరు చూసినటువంటి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇంకొక ఆయన వస్తూ ఉన్నాడు. ఈ పేద ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలని వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థిని నేను ఇటువైపు ఉన్నా. దయచేసి పట్టభద్రులందరూ కూడా ఇంకా ఎవరైనా ఉంటే కూడా, ఒకరో ఇద్దరు అక్కడ ఉంటే కూడా మీరు కూడా ఆలోచన చేయాల్సిందిగా మేము మీ అందరు రిక్వెస్ట్ చేస్తూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాకు మద్దతు ఇస్తున్నటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలకు, అలాగే బయట నుంచి మద్దతు ఇస్తున్నటువంటి న్యూ డెమోక్రసీ లాంటి పార్టీలకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
గద్వాల జిల్లాలోని ప్రభుత్వ మెడికల్ కళాశాలలో అవుట్సోర్సింగ్ విధానంలో పలు పోస్టులను భర్తీ చేశామని జిల్లా జాయింట్ కలెక్టర్ చెప్పారు. దరఖాస్తులు చేసుకున్న అర్హులైన అభ్యర్థులను నిబంధనల ప్రకారం ఎంపిక చేశామన్నారు. అవుట్సోర్సింగ్ విధానంలో ఎంపిక చేసేందుకు మొత్తం ఇరవై నాలుగు పోస్టులకు గాను రెండు వేల మూడు వందల డెబ్బై మంది దరఖాస్తు చేసుకున్నట్లు చెప్పారు. ఇందులో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులు పదకొండు ఉండగా ఆరు వందల డెబ్బై రెండు మంది, ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు తొమ్మిదికి గాను పద్నాలుగు వందల ఎనభై మూడు మంది, మూడు ల్యాబ్ అసిస్టెంట్ పోస్టులకు రెండు వందల ఒక్క మంది, ఒక థియేటర్ అసిస్టెంట్ పోస్టుకు పద్నాలుగు మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారన్నారు. జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఆంధ్ర విశ్వవిద్యాలయంలో జరుగుతున్న పలు ఘటనలపై మాట్లాడారు. ఆంధ్ర వర్సిటీని వైసీపీ కార్యాలయం వీసీ ప్రసాద్ రెడ్డిగా మార్చారని ఆరోపించారు. టీడీపీ గాజువాక ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు భార్య లావణ్యాదేవిపై వీసీ కక్షగట్టారన్నారు. అందుకే ఆమెను సస్పెండ్ చేశారని ఆరోపించారు.
సామాజిక వర్గానికి చెందినటువంటి అధ్యాపకురాల్ని జి లావణ్యదేవి గారిని ఎన్నికల్లో పాల్గొందన్న సాకుతో సస్పెండ్ చేయడం అన్నది బీసీ ప్రసాద్ రెడ్డి స్టీఫెన్ యొక్క దుర్మార్గమైన చర్య. ఆమె సాక్షాత్తు డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ కలెక్టర్ గారికి విజ్ఞత విజ్ఞాతి పత్రం ఇచ్చింది. ఆమె నా భర్త ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కాబట్టి నేను ఎన్నికల డ్యూటీలో పాల్గొనలేను, నన్ను మినహాయించండి అని చెప్పి సాక్షాత్తు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ గారికి ఇచ్చినటువంటి కాగితం ఇది. దరఖాస్తు చేసుకున్నారు ఆమె. దరఖాస్తు చేసుకున్నప్పటికీ కూడా మన హిందూ సాంప్రదాయంలో ఒక భారతదేశంలో హిందూ స్త్రీ తన భర్తకి విజయం చేకూర్చాలని చెప్పి హారతి ఇవ్వడం తప్పండి. వాళ్ళ మావయ్య గారు ఎన్నికల్లో పోటీ చేశారు. ఇదే పల్లా శ్రీనివాస్ గారు గాజువాక నుంచి ఎమ్మెల్యేగా నించొని గెలుపొందారు. ఇదే ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మరి ఎంతోమంది రాజకీయంగా రంగప్రవేశం చేసి ఉన్నత పదవులు చేపట్టారు. అలాంటిది ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి జి లావణ్యదేవి గారి మీద కక్షపూరితంగా యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే గాజువాక అభ్యర్థి పల్లా శ్రీనివాస్ గారి భార్య అయినటువంటి ఆమెని ఇవాళ ఎలక్షన్ విధుల్లో పాల్గొందని చెప్పి రిటర్నింగ్ ఆఫీసర్ గారు, గాజువాక రిటర్నింగ్ ఆఫీసర్ గారు షోకాజ్ నోటీస్ ఇస్తే దానికి రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఆమె వివరణ కూడా ఇవ్వడం జరిగింది. అసలు ఎన్నికల విధుల్లో
కొండపాక మండలంలోని తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో తడిసిన వరి ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలని, దొడ్డు వడ్లను, సన్న వడ్లను క్వింటాలకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన తెలిపారు. రైతుల పక్షాన నిరసన కార్యక్రమం చేపట్టిన Gajwel T R S party incharge Vanteru Pratap Reddy, Kondapaka మండల బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రైతులను ఆదుకోవటంలో కాంగ్రెస్ విఫలమైందని విమర్శించారు.
గజ్వేల్ నియోజకవర్గంలో ఈరోజు కొండపాక, కుకునూరుపల్లి మండలాల రైతుల్ని పరామర్శించినప్పుడు గత నెల రోజులుగా క్రాప్ కటింగ్ చేసి బడ్లు తీసుకొచ్చి రోడ్ల మీద వేసుకొని పడిగాడుపులు కాల్స్తుంటే కూడా కనీసం వడ్లు నింపుకోవడానికి గన్ని బ్యాగులు కూడా ఇవ్వట్లేదు. వర్షాలు పడుతున్నాయి, మొలకలు వస్తున్నాయి, తడిసిపోతున్నాయి, చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. కరెంటు రాక నానా యాతన పడడం, పొలాలు ఎండిపోయినాయి, మోటార్లు కాలిపోయినాయి.
అయినా వచ్చి రాని ధాన్యాన్ని తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తే కొనే నాదుడు లేడు అని చెప్పి రైతులు వాపోతున్నారు. ఇలా కొండపాక మండలంలో ఏ గ్రామానికి వెళ్ళినా వడ్ల రాసులు కనిపిస్తున్నాయి. రైతుల ముఖాలలో నెత్తురు గడ్డగట్టే పరిస్థితి వచ్చింది. రైతులు ఇదేం గోస అని మాట్లాడే పరిస్థితి వచ్చింది. నేను కాంగ్రెస్ గవర్నమెంట్కి, రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నాము, దయచేసి రైతుల గోస పెట్టకు, రైతుల్ని ఇబ్బంది పెట్టకండి, వెంటనే కొనుగోళ్లు ప్రారంభించండి. మీ మాటకు మీ మాట కమిట్మెంట్కి విలువ ఉన్నట్టయితే ఐదు వందల రూపాయల బోనస్, దొడ్డు ఓట్లు కానీ సన్న ఓట్లు కానీ బోనస్ చెల్లించి రైతుల పక్షాన నిలబడాలని చెప్పేసి కాంగ్రెస్ సర్కార్కి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ నియోజకవర్గంలో గజ్వేల్, మనోహరాబాద్, మర్కుక్, ఇవాళ కొండపాక మండలం, రోజుకు ఒక మండలం విజిట్ చేస్తున్నాం. ఏ మండలానికి పోయినా రైతులు మాత్రం వాళ్ళ గోస చెప్పలేని పరిస్థితి ఉంది. భార్య పిల్లలతో వచ్చి రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే స్పందించండి, ఆర్డీఓ గారు స్పందించండి, ఎంఆర్ఓ గారు స్పందించండి. రైతుల్ని రోడ్ల మీద ఉండకుండా వాళ్ళు పండించిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయండి అని చెప్పి మేము ప్రభుత్వ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులైతే ఎక్కడా రోడ్ల మీద కనిపించట్లేదు. గతంలో మా ఎంపీపీ గారు, మా జెడ్పీటీసీ గారు, మా వైస్ ఎంపీపీ గారు, మా నాయకులు, మా సర్పంచులు, మా ఎంపీపీలు, మా పార్టీ కార్యవర్గం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి గన్ని బ్యాగులు మేమే నింపిపించినాం, మేమే లారీల మీద కంటలు పెట్టించినాం, మేమే రైస్ మిల్లులకి వెళ్ళి అన్లోడ్ చేయించినాం. దగ్గరుండి బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పనిచేసింది, అధికారులతో చేపించినాం, మేము చేసినాం. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కనిపించట్లేదు. మొన్నటిదాకా ఎలక్షన్లలో కండువాలు కనిపించి కప్పుకున్న వాళ్ళు కూడా కనిపిస్తలేరు. నిన్న మొన్ననే పార్టీలు మారినటువంటి వాళ్ళు కూడా కనిపించట్లేదు. వాళ్ళందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రైతు ఏడ్చినటువంటి రాజ్యం, ఎద్దు ఏడ్చినటువంటి రాజ్యం దివాలా తీస్తుంది, ఈ ప్రభుత్వం కూడా ఉండదు.
ఇవి ఈ బులెటిన్ సమాచారం. మరింత సమాచారంతో మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి four sides TV.